హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మాయి కాపురం ఏడవము. కోరి తెచ్చుకొని పాపం అమాయకురాలిని చిత్రహింసలు పెడుతున్నారు రాక్షసులు. నాకైతే అలవాటు అయిపోయింది పాపం సీత అనుకున్నాడు రామూర్తి. అలా ఆ రోజుకి నీరసంగా ఉండడంతో సీత పని చేయలేకపోయింది. ఆ ఒక్కరోజు పంకజం చిన్న చిన్న పనులు చేసేసరికి ప్రాణం పోయినంత పనైంది. నడుం పట్టుకొని నొప్పితో విలవిలలాడుతుంది. దీనికేదో చిన్న జ్వరం వస్తేనే అంతులేని జబ్బు చేసినట్లు మంచాన పడికేసింది. ఇంటి పనంతా చేసి నడుం వాల్చేసరికి ఒకటే నొప్పులు అని మూలుగుతూ, అమ్మాయి లత, ఆ టీవీ పక్కన జెండు బామ్ సీసా ఉంటుంది, కాస్త తెచ్చి నా ముఖాన కొట్టు, ఈ నొప్పులు భరించలేకపోతున్నాను అంటూ ఒక కేక వేసింది. లోపల గదిలో బెడ్ మీద వాలిపోయి తన ఫోన్లో ప్రేమ సందేహాలు పంపుతూ వాటికి వస్తున్న రిప్లైస్ చూసి ముసిముసిగా నవ్వుకుంటున్న లత అది విని, అబ్బా ఈ కొంపకి వస్తేనే ఇదో బాధ, హాయిగా సిటీలోనే ఎంజాయ్ చెయ్యక అన్నయ్య చేసుకున్న పిల్ల ఎలా ఉందో చూద్దామని వచ్చినందుకు ప్రశాంతతే కరువైపోయింది అని తిట్టుకుంటూ, అమ్మా ఒకటే తలనొప్పి, తల బాధేసినట్లు ఉంది, నువ్వు అదే జెండుబామ్ తీసుకొని నా గదికి వచ్చేయ్ అని ఆర్డర్ వేసింది. దీనికి చెప్పాను చూడు నా బుద్ధి తక్కువ అని బాధపడుతూనే జెండుబామ్ తెచ్చుకొని కాళ్ళకి రాసుకుంది. అంతలోనే అయ్యో దానికి తలనొప్పి అంది, పాపం ఎంత బాధపడుతుందో అని కూతురి మీద ప్రేమ పొంగిపోయి బాంబు తీసుకొని లత గదిలోకి వెళ్ళింది. అప్పటిదాకా ఫోన్ పట్టుకొని పడుకున్న లత తల్లి రావడం గమనించి ఫోన్ పక్కనే పడేసి తలనొప్పితో ఉన్నట్లు నటిస్తుంది. అమ్మాయి ఏమిటే అలా మెలకలు తిరిగిపోతున్నావు అంటూ కంగారుగా అడిగింది. బాధతో గింజుకుంటుంటే నీకు మెలకలు తిరిగినట్టు నాట్యం చేసినట్లుందా అమ్మా, నొప్పి బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను అని ఆస్కార్ లెవెల్ నటన చూపించింది. ముందు నువ్వు లెగు, తలనొప్పి వస్తే ఇలాగే పడుకొని ఉంటే ఎలా, పద హాస్పిటల్కి పోదాం అని లతని చేయి పట్టుకొని పైకి లేపుతుంది. కానీ లత మాత్రం చిన్న తలనొప్పికి హాస్పిటల్ ఎందుకమ్మా, కాసేపు పడుకుంటే అదే తగ్గిపోతుంది అంది విసుగ్గా. అరే అలా అంటావేంటి లత,
ఇలా చిన్న చిన్న విషయాలే కదా అని మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు అంది పంకజం. వద్దులే అమ్మా, ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కదా, చదివి చదివి తలనొప్పి వచ్చింది అంతే, ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడకు అంది లత. మరి మన చదువుల బిడ్డ ఎంత కష్టపడి చదివిందో, నీలాంటి కూతురు నా కడుపున పుట్టడం నా అదృష్టం. బాగా చదివి అదిగో మన ఇంటికి చేరిన దానిలా కాకుండా మంచిగా ఆఫీసర్ కావాలి నువ్వు అంది నవ్వుతూ. అదంతా మంచినీళ్ళ కోసం బయటికి వచ్చిన సీత విని బాధపడి వెళ్ళిపోయింది. అలా సీత వాళ్ళ మాటలు విని బాధపడి వెళ్ళిపోయింది. అలా సీత వాళ్ళ మాటలు విని బాధపడడం రామ్మూర్తి చూశాడు. పంకజం కూతురితో ముచ్చట్లు అయిపోయాక బయటికి వస్తుంటే ఏమైంది దారికి అడ్డంగా నిలబడ్డావు అని నిర్లక్ష్యంగా అడిగింది. నువ్వు చేస్తున్నది ఏదీ బాగోలేదు అన్నాడు. నేనేం చేశాను? ఏం బాగోలేదు? ముక్క ఎక్కడ ఉందంటే చుట్టూ తిప్పి చూపించినట్లు ఈ డొంక తిరుగుడంతా ఎందుకు? చెప్పేదేదో తిన్నగా చెప్పు అంది చిరాకు పడుతూ. లోపల లతతో నువ్వు మాట్లాడింది అంతా విన్నాను. కూతురికి చిన్న తలనొప్పి వస్తే అంత హంగామా చేసి హాస్పిటల్కి వెళ్ళొచ్చని బ్రతిమిలాడావు. మరి పాపం సీత మనకి చాకిరీ చేస్తున్నా అంత జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్ ఎందుకు, పడుకుంటే సరిపోదా అని అడిగావు. ఎందుకు? కూతురంటే ఒకటి, మనల్ని నమ్మి వచ్చిన కోడలంటే ఒకటా? ఏదో పరిస్థితులు బాగోలేక మన ఇంటికి కోడలుగా వచ్చి మనకన్ని అవసరాలు తీరుస్తున్న సీతని చులకన చేస్తే లత తన వదినకి ఏం విలువ ఇస్తుంది? ఇలా మనం పోల్చి చూస్తేనే ఇంట్లో గొడవలు అవుతాయి అని మంచిగా చెప్పాడు. కానీ రామ్మూర్తి మాటలు పంకజంకి రుచించలేదు. అవకాశం దొరికిందని వాగడం ఆపు. నీతో నీతి సూత్రాలు చెప్పించుకునే స్థాయికి ఇంకా నేను దిగజారలేదు. ఇప్పుడైతే ఇంత విలువ అయినా ఉంది నీకు, అది కూడా పోగొట్టుకోకు అని కసిరింది. నీతి కథలు కాదే, మన కోడల్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. సీత మనసు చాలా మంచిది. తనని బాధ పెట్టడం ఇంటికి మంచిది కాదు. ఒక ఆడబిడ్డ కన్నీరు. అంతేకాని నన్ను మీరంతా ఎప్పుడో పట్టించుకోవడం మానేశారు. అయినా నేనేం మిమ్మల్ని ఏ రోజు కూడా ఏమనలేదు. పాపం అమాయకురాల్ని అలా తప్పుగా అర్థం చేసుకొని మాటలు అంటున్నావు అని అంతే అని సర్ది చెప్పబోయాడు. ఇంతలో రామం రావడం గమనించిన పంకజం కొంగుతో కళ్ళొత్తుకుంటూ అంటే ఏంటి ఇప్పుడు సీతని నేను రాచి రంపాన పెడుతున్నానా? ఊరంతా కాదు, ముందు మీరే నన్ను వీధికి లాగేలా ఉన్నారు అని రాని ఏడుపు నటించింది. తల్లి ఏడవడం చూసి రామం కంగారుగా వచ్చాడు. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నాన్న ఏమైనా అన్నాడా అని అడిగాడు. కాస్త తాగి ఉన్నాడు అనడానికి గుర్తుగా కొంచెం మందు వాసన గుప్పుమంది. ఇంకా నన్ను మీ నాన్న తప్ప ఇంకెవరు ఏమంటారు పెద్దోడా? మీ ఆవిడని నేను రాచి రంపాన పెడుతున్నానంట. జ్వరంతో ఉన్నా లెక్క చేయలేదంట. అందుకే ఇందాక నుంచి తిడుతున్నాడు. ఇలాగే నేనే కాదు ఊరంతా నీ గురించి గయ్యాలి అత్త అని చెప్పుకుంటున్నారని నన్ను నానా మాటలు అన్నాడు మీ నాన్న అని తన మాటతో రామంని రెచ్చగొట్టింది.
రామం అసలే తాగి ఉన్నాడేమో రామ్మూర్తిని ఒక గెంటు గెంటగానే రామ్మూర్తి వెళ్ళి గోడకి గుద్దుకున్నాడు. తలకి గాయమయి చిన్నగా రక్తం కారింది. ఇంకా కొట్టడానికి మీదికి వెళ్తుంటే రే పెద్దోడా, ఇంక వద్దురా, ఈ నాన్న గురించి నీకు తెలిసిందే కదరా, అతను అంతే మారడు వదిలెయ్.
అని విడిపించింది. రామం బుసలు కొడుతూ వెళ్ళిపోయాడు. పంకజం కూడా చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. అప్పుడే సీత పసుపు తీసుకువచ్చి గాయంపై రాసింది. నొప్పితో చిన్నగా మూలిగాడు. వాళ్ళు రాక్షసులని తెలిసి కూడా ఎందుకు మామయ్య వాళ్ళతో గొడవ పడడం? మన ఇద్దరినీ వాళ్ళంతా మనుషులలాగా కూడా చూడడం లేదని మనకి తెలుసు కదా. నన్ను ఎన్ని అన్నా కూడా ఇంకా మీలాగే వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలేద్దామని ఫిక్స్ అయ్యాను. అనవసరంగా మీరు వాళ్ళతో పోట్లాడి ఇలా దెబ్బలు తగిలించుకోకండి అంది సీత. అది ముందు నుంచి అంతేనమ్మా, నాపై ఉసిగొల్పి పిల్లల్ని గొడవకి పంపేది. మొదట తిట్లతో వదిలేసినా ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేసరికి చేయి చేసుకోవడం కూడా మొదలుపెట్టారు అన్నాడు బాధగా. రామ్మూర్తి పరిస్థితికి సీత బాధపడింది. మీరు చూస్తూ ఉండండి మామయ్య, కర్మ ఎవరిని వదిలిపెట్టదు కదా అని మాత్రం అనగలిగింది. అది సరేగాని నువ్వు గదిలోకి వెళ్ళమ్మా, అసలే ఒంట్లో బాగోలేదు, చూస్తే ఏదో ఒకటి అని చాకిరీ చేయించుకుంటారు అని సీతని వెళ్ళిపొమ్మని అన్నాడు. ఒకే ఇంట్లో ఉంటూ తప్పించుకొని తిరగలేను కదా మామయ్య. ఎలాంటి చోట వీళ్ళ అవసరాలు తీర్చే వరకు నన్ను వదలరు. ఏదో కర్మకాలి మా పరువు కోసం ఆలోచించి ఇలా ఇరుక్కుపోయాను అని సీత తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు సీతకి కాస్త నీరసం తగ్గినట్లు అనిపించింది. వంటగదిలోకి వచ్చింది. స్టవ్ ఆన్ చేసి కాఫీ పెడుతుంటే లత వచ్చింది. నాకు కాఫీ కావాలి అంది పొగరుగా. స్టవ్ మీదే ఉంది కదా, ఆగు తెచ్చి ఇస్తా అంది సీత. నాకిప్పుడే కావాలి, నువ్వు తెచ్చినప్పుడు తాగే కర్మ నాకేం పట్టలేదు అంది లత ఎగతాళిగా నవ్వుతూ. అయితే ఇలాగే తాగేయి ఆగలేకపోతే అని సీత అనగానే లతకి ఎక్కడో కాలింది. కానీ ఏం అనలేక వెళ్ళి సోఫాలో కూర్చుంది. కాఫీ రెడీ అవ్వగానే
తీసుకెళ్ళి ఇచ్చింది సీత. కోపంగా చూస్తూ కాఫీ కప్పు అందుకొని సిప్ చేసింది. అంతే తపుక్కున ఊసేసి అసలు ఇది కాఫీయేనా, కుక్కలు కూడా తాగవు అని సీత ముఖంపై విసిరేసింది. సీత తెలివిగా పక్కకి తప్పుకుంది. అంతే సీత వెనకే ఉన్న పంకజం ముఖంపై ఆ కాఫీ పడి కెవ్వుమని అరిచింది. అమ్మో మంట మంట అని అరుస్తుంటే పంకజం అరుపుకి రామ్మూర్తి వచ్చాడు. ఏమైందే పంకజం, ఎందుకు అరుస్తున్నావు అని అడిగాడు రామ్మూర్తి. ముఖం మీద కాఫీ పడితే మంటతో అరవక పాట పాడతారా అని కయ్యిమంది. ఏమోనే నీ ఇష్టం, పాట పాడతావో డ్యాన్స్ వేస్తావో, అయినా నీ అతి సుందరమైన ముఖం మీద కాఫీ ఎలా పడింది అని ఎగతాళిగా అన్నాడు రామ్మూర్తి. ఇంకెవరు, నీ కూతురే విసిరింది. ఇద్దరు ఒకరంటే ఒకరు పడి చస్తారు కదా, ఎందుకు విసిరింది అని అడిగాడు. పంకజం లత ఏం మాట్లాడకుండా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటుంటే నేను కాఫీ తెచ్చి ఇచ్చాను మామయ్య, కానీ లతకి అది నచ్చలేదంట, నాపై విసిరాలని చూసింది. నేను పక్కకి తప్పుకుంటే అది సరాసరి అత్తయ్య ముఖం పైన పడింది అని సీత అసలు విషయం చెప్పింది. బాగా అయింది అని రామ్మూర్తి మనసులోనే నవ్వుకొని లత, అయినా ఇలా వేడి కాఫీ మీ అమ్మ ముఖం మీదే కాదు ఎవరి ముఖం మీదనైనా పోస్తావా? చదువుకున్నావు కదా, ఆ మాత్రం తెలియదా నీకు అని నిలదీశాడు. కాఫీ బాగోలేదని అలా అని లత బిత్తర చూపులు చూసింది. ఒకవేళ బాగోకపోయినా బాగోలేదని చెప్పి మళ్ళీ ఇమ్మంటే ఇస్తాను కదా, మనం ప్రతిదానికి ఇలా చేస్తే ఊర్లో మన పరువు పోతుంది అన్నాడు రామ్మూర్తి. దాంతో పంకజంకి కూడా కాస్త అదే నిజం అనిపించి, సరే ఇక ఈ గొడవ ఇక్కడితోనే ఆపేయండి, సీత నువ్వు వెళ్ళి మళ్ళీ మా కోసం దోశలు వేసి తెచ్చివ్వు అంది. మేకల్లా మేస్తుంటే రోజు వీళ్ళకి చేసి పెట్టలేక చచ్చిపోతున్నాను, ఎంత చేసినా నాకు విలువ కూడా లేదు ఇక్కడ అని సనుక్కుంటూ ఫ్రిడ్జ్లోంచి దోశల పిండి తీసి దోశలు వేస్తుంది. కానీ పంకజం లతకి ఆకలి విపరీతంగా వేస్తుంటే ఆగలేకపోయారు. ఇంకెంతసేపే దోశలు వేస్తున్నావా, లేదా దోశలు ఎవరు కనిపెట్టారని దీర్ఘంగా ఆలోచిస్తున్నావా? మాకు కడుపులో ఎలకలు పరిగెత్తుతున్నాయి, త్వరగా వచ్చి చావు అని కేక వేసింది పంకజం. అబ్బా, ఒక్క నిమిషం కూడా ఆగలేరు తిండికి. వీళ్ళకి బాగా దగ్గర సంబంధం ఉన్నట్లు కాస్త ఎలకల మందు ఇచ్చేస్తే చచ్చి ఊరుకుంటాయి, వీళ్ళకి కూడా తిక్క కుదురుతుంది అనుకుంది. వస్తున్న అత్తయ్య అందరికీ ఒకేసారి వేసి తేవాలి కదా అంది అంది పేనం మీద నుంచి దోశ తీస్తూ. ఈ మాత్రం జవాబులకి ఏం తక్కువ లేదు అమ్మాయి గారికి. మాటలతోనే బూరెలు వండుతారు అంటే ఏదో అనుకున్నా, ఇలా మాటలతో మాయ చేయడమేనా అంది పంకజం నోరు కుక్కుకుంటూ. అంతలోనే సీత దోశలు వేసి
తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. చట్నీ ఎవరు చేస్తారు, మీ అమ్మనా అంది లత. ఆవిడ వచ్చేసరికి మీకు భోజనం టైం అయిపోతుంది కానీ మిక్సీలో చట్నీ వేసి ఉంచాను, తెస్తాను ఆగండి అని కిచెన్లోకి వెళ్ళింది సీత. లత ముఖం మాడిపోయింది.
తిక్క కుదిరింది నా కూతురికి అని మనసులో నవ్వుకున్నాడు రామ్మూర్తి. ఇంతకీ మీ ఆయన ఏడీ కనిపించడం లేదు లేచిన దగ్గర్నుంచి అని అడిగింది పంకజం తింటూనే. ఏమో అత్తయ్య, నాకేం చెప్పట్లేదు ఆయన, నాకెలా తెలుస్తుంది అంది సీత. మొగుడిని పట్టించుకుని ఏడిస్తేనే కదా తెలిసేది. ఏం విషయమైనా మా రోజుల్లో అత్తగారి మాటకి ఎదురు చెప్పే వాళ్ళమే కాదు, మొగుడు ఎన్ని అన్నా కాళ్ళ కింద పడి ఉండేవాళ్ళం అంది పంకజం. రామ్మూర్తికి పొలమారింది. ఓరి దీని ఏసాలో, నీ గయ్యాళితనంతో పడలేక మా అమ్మ తీర్థయాత్రలకని వెళ్ళి తిరిగి కూడా రానేలేదు కదే, ఇక పిల్లలతోనే నన్ను తన్నించావు అని తిట్టుకున్నాడు. అంతలో రామం బయట నుంచి రాగానే, రారా రామం, ఇప్పుడే సీతని అడిగాను నీకోసం, రా వచ్చి తిను అంది ప్రేమగా. రామం సీత వైపు గురుగ్గా చూసి కూర్చున్నాడు. సీత వడ్డిస్తే ముఖం చిట్లించుకొని తప్పక తిని లేచాడు. ఆ రాత్రికి సీత పడుకోగానే రామం ఆమెని హత్తుకుంటూ మెడపై ముద్దులు పెడుతున్నాడు. సీతకి మేలుకువ వచ్చి లేచి చూస్తే తనని చుట్టుకున్నాడు. రొమాన్స్ చేస్తున్నాడు రామం. అతను ఇష్టంతో వచ్చే వరకు దగ్గరికి రానివ్వకూడదు అనుకున్న ముందే ఇద్దరి మధ్య ప్రేమ లేదు. తను దూరం పెడితే మళ్ళీ చెడు తిరుగుళ్ళు తిరుగుతాడని భయంతో ఇష్టం లేకపోయినా రామంకి సహకరించింది. కాసేపటికి సీతని వదిలి గుర్రుపెట్టి పడుకున్నాడు రామం. సీతకి తన లైఫ్ ఏంటో అర్థం కావడం లేదు. ఆ ఇంట్లో తనకి నరకంలో ఉన్నట్లు పక్కన తనని ప్రేమించని భర్త దగ్గర నిప్పుల కుంపటిలో ఉన్నట్లు ఉంది.